ఈ పుస్తకానికి ఎవరు రాసి పెట్టేవాళ్ళు ఉంటారా అనగానే అప్పుడు బ్రహ్మ చిరునవ్వు నవ్వి, అది చెప్పడానికి వచ్చాను. నువ్వు అద్భుతమైన గ్రంథం రాశావు. ఈ గ్రంథాన్ని లోకానికి తాళపత్ర గ్రంథంగా అందించాలనుకుంటున్నావు. అలా రాసి పెట్టేవాడు ఈ ప్రపంచంలో ఒక్కడే ఉన్నాడు. నువ్వు ఇది ఇతిహాసమని పురాణసారమని ఎన్ని పేర్లు పెట్టినా నేను భారత మహాకావ్యమని పేరు పెడుతున్నాను. అంతేకాని భారతం కావ్యము చాలా గొప్పది. ఈ కావ్యాన్ని మానవుడు రాయలేడు, ఇంకెవరు రాయగలరు? శివపుత్రుడు గణపతి మాత్రమే రాయగలడు. ఈ ప్రపంచంలో నువ్వు చెబుతున్నంత వేగంగా అర్థం చేసుకుని దానిని తప్పు లేకుండా రాసి పెట్టేవాడు ఎవడు? గణేశుడు. ఎందుకని? నువ్వు కవివి, ఆయన కవులకు కవి. మీలో ఎవరైనా వేదమంత్రాలు వినే ఉంటారు కదా, అందులో ఏమనుంటుంది? ఓం గణానాంత్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం అని చెప్పారా లేదా? అందులో ఏమన్నారు? కవిం కవీనాం, కవులకు కవి అయిన గణపతిని గురించి ధ్యానం చేస్తున్నాను. అందువల్ల కవులకు కవి ఆయన. ఈయన కవి, ఈ కవులను తయారు చేసే కవి, మహాకవి అన్నమాట. ఆయన్ని పిలవమనగానే అద్భుతం అన్నాడు ఆయన. కాకపోతే గణేశుడు అంత తేలిగ్గా దొరకడు. కావ్యస్య లేఖనార్థాయ గణేశ స్మరతాం మునే. ముని, కావ్యం రాసి పెట్టాలంటే గణపతిని స్మరించాలి. గణపతి వాళ్ళ నాన్నగారిలాగే ఆసుతోషుడు. శివుడికి ఆసుతోషుడు అని పేరు. ఆసు అనగా వేగముగా, తోష సంతోషం పొందేవాడు, చాలా తొందరగా ఆనందం పొందేవాడు ఈ ప్రపంచంలో శివుడే. మళ్ళీ వాళ్ళ అబ్బాయి కూడా అటువంటి వాడే. అందువల్ల గట్టిగా ప్రార్థిస్తే తక్షణం ప్రత్యక్షమై నీకు అన్ని పనులు చేసి పెడతాడు అని అదృశ్యమైపోయాడు ఆయన. చూస్తుండగా మాయమైపోయాడు. అప్పుడు బ్రహ్మకి నమస్కరించి వెంటనే గణపతిని భక్తితో ప్రార్థించాడనమాట. రా స్వామి అనగానే ఆయన అక్కడికి వచ్చేసాడు వెంటనే. భక్త చింతిత పూరక అని ఒక పేరుంది ఆయనకి. భక్తులు స్మరించగానే అక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు తీర్చువాడు. భక్త చింతిత పూరక. ఆయన రావడం కూడా తాళపత్రాలు భూర్జపత్రాలు పుచ్చుకుని మరి వచ్చాడు. తాళ అంటే తాటి, తాటాకులతోటి పూర్వం కట్ల కట్లగా తయారు చేసి పేపర్లు వాళ్ళు ఎలా వాడుతున్నాం అలా వాడి దాని మీద రాసేవారు. అలా తాటాకుల మీద రాస్తే తాళపత్రాలు. భూర్జ వృక్షాలను ఉన్నాయి. హిందీ వాళ్ళు భోజ్పత్ర అంటారు. ఆ భూర్జ శబ్దం భోజ అయ్యింది. ఆ ఆకులు ఇంతంత ఉంటాయి, వెడల్పుగా ఉంటాయి. కాకపోతే ఈ ఆకుల మీద ఎలా పడితే అలా రాసేయకూడదండోయ్. ఇప్పుడు తాటాకులు తీసుకొచ్చి మీరు రాయండి, 2 రోజులకి ఎందుకు పనికిరాకుండా అయిపోతాయి. అవి ఎండలో పెడితే పెళుసెక్కి విరిగిపోతాయి. అందుకని తాటాకుల మీద రాయాలంటే దానికి ఒక పెద్ద ప్రక్రియ ఉంది.
ముందు ఈ తాటాకులు అందంగా ఒక పత్రాల్లాగా కత్తిరించాలి. తర్వాత పచ్చిగా ఉండగానే ఆవు పేడలో ఒకరోజు నానబెట్టాలి. ఆవు పేడలో నానబెడితే ఏమిటి లాభం? అందులో తీపి ఉంటుంది, ఆ తీపి పోతే చీమలు పట్టవు. ఈ ఆవు పేడలో నానిన తర్వాత తీసేసి కడిగేసి దాన్ని నీడలో ఎండబెట్టాలి. ఎండలో కాదు, నీడలో పెడితే ఓ 10 రోజులకి ఆకులు మృదువుగా తయారైపోతాయి. ఇంగ్లీష్లో ఫ్లెక్సిబుల్ అంటాం అనమాట. ఎలా కావాలంటే అలా ఉంచుకోవచ్చు అనమాట. అలా మృదువుగా అయిపోతే ఈ పేజీల్లాగా అప్పుడు దాని మీద రాస్తే ఆకులు 1000 ఏళ్ళైనా 1500 ఏళ్ళైనా చెదపట్టవు, ముక్కలు ముక్కలు అయిపోవు. అసలు ఎంత గొప్పవాళ్ళు అండి మనవాళ్ళు. పేడలో నానబెడితే అందులో ఉన్న ఒక తీపి పోతుంది, చెదలు పట్టవు, పురుగులు పట్టవు అని ఏర్పాటు చేశారు. ఆవు పేడలో నానబెట్టినటువంటి వాటికి చెద పట్టదు చూడండి మీరు. ఇంట్లో చెద పట్టకుండా ఉండాలంటే పూర్వం గోమూత్రం చల్లేవాళ్ళు. ఈ పిచ్చాళ్ళకి తెలియక గోమూత్రం గాళ్ళని అవమానం చేస్తారు, కానీ గోమూత్రానికి ఉన్న శక్తి ఎక్కడా లేదండి బాబు. ఇప్పుడు రైళ్లలో ఈ మధ్యన కొత్త రకమైనటువంటి లెట్టలు పెట్టారు కదా మీకు, అందులో ఏం వాడుతున్నారో మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. గోమూత్రం పోస్తారు. అందుకనే పూర్వం అంటే డైరెక్ట్గా పట్టాల మీద పడిపోయేది. ఇప్పుడు వాటిలో వేస్తున్నారు కంటే పురుగులు పెట్టి చెత్త చెదారంగా అవ్వకుండా అద్భుతమైనటువంటి ఒక రకమైన శౌచం తయారవుతుంది. ఇవన్నీ సామాన్యులకు అర్థం కాక, ఆయుర్వేదం గురించి తెలియక, గోవు శక్తి తెలియక అలా ఏడుస్తారన్నమాట. కాబట్టి ఇళ్లల్లో పూర్వకాలంలో ఈ మరుగుదొడ్లు ఈ కాలంలో ఉన్నటువంటివి లేని రోజుల్లో లోపల గుడిసెల కింద కట్టుకుని అందులో మలమూత్ర విసర్జన చేసే కాలంలో లోపలంతా ఆవు పేడ, ఈ ఆవు మూత్రం చల్లేవారు. అందుకే అక్కడి నుంచి దుర్వాసన వచ్చేది కాదు, లోపల ప్రమాదం వచ్చేది కాదు. మహారాజులు కూడా పాతకాలంలో అంతఃపురాల్లో ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇన్ని జాగ్రత్తలు పడ్డారు. అదంతా ప్రత్యేకమైన శాస్త్రం ఇంకోసారి చెప్పుకోవచ్చు అనుకోండి. అందులో ఎందుకు చెప్తానంటే అలా మెత్తగా మృదువుగా రాయడానికి పనికొచ్చే రీతిలో తాళపత్రాలు కూడా అక్కడికి పట్టుకొచ్చాడు ఆయన. పట్టుకొచ్చి ఏమి ఎరగనట్టుగా ఏది ఆకులు పట్టుకొచ్చి కూడా ఏం పని మీద నన్ను పిలిచావన్నట్ట. కెమెరా పట్టుకొచ్చి వీళ్ళు ఎదురుగుండా నిలబడి రికార్డింగ్కే వచ్చారు కదా, అయినా సరే కెమెరా పట్టుకొచ్చిన వాడిని ఎందుకు వచ్చామని నేను అడిగితే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. గణేశుడు కొంటివాడు, అందుకని ఏం పని మీద పిలిచావంటే, ప్రభు నేను భారతం చెబుతాను, దాదాపు 1,00,000 శ్లోకాలు ఉంటాయి, వాటిని మీరు రాసి పెట్టాలి. ప్రతిదినం ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా మీరు రాసిపెట్టి సాయంత్రం మీ ఇష్టం వెళ్ళిపోవచ్చు. 18 రోజుల్లో మొత్తం భారతం రాయాలి. భారతం అంతా 18 సంఖ్యతో నడుస్తుంది. ఈ పని చేసి పెట్టండి అనగానే ఆయన నవ్వి, ఏమయ్యో నేను రాయాలంటే నాకు కొన్ని నియమాలు ఉన్నాయి అన్నట్టు ఆయన. ఏమిటి? యది మే లేఖినీ క్షణం లిఖితో నావతిష్ఠేత తదాస్యాం లేఖకోహ్యహం. నేను కలం చేత్తో పట్టుకుంటే ఆగకుండా రాస్తాను అని ఒక నియమం పెట్టుకున్నాను. నువ్వు ఎలా చెప్పాలి? శ్లోకం మొదలు పెడితే శ్లోకం చివరిదాకా ఆగకూడదు. శ్లోకంలో 4 పాదాలు ఉంటాయి, పాదానికి 8 అక్షరాలు, అంటే 4 ఎందులు 32 అక్షరాలు. ఈ 32 అక్షరాల శ్లోకం సగం ఆగినా నేను పుస్తకం ఆపేసి వెళ్ళిపోతాను. నేను రాయగలిగేంత వేగముగా నువ్వు శ్లోకం చెప్పాలి. పైగా ఒక్క శ్లోకం కాదటండి, ఒక అధ్యాయం మొదలుపెట్టాడు అనుకుందాం. ఇప్పుడు మొదటి అధ్యాయంలో దాదాపు 200 శ్లోకాలు ఉంటాయి. అధ్యాయం 1 అని మొదలు పెడితే ఆ 200 శ్లోకాలు దబదబదబదబ చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడన్నా శ్లోకం బ్రేక్ వచ్చిందా నేను బ్రేక్ చేసి మన నియమం మాయమైపోతాను. అలా చెప్పగలననే ధైర్యం నీకుంటే నేను లేఖకుడిగా ఉంటానన్నట్ట. ఇప్పుడు వ్యాసుడికి అనుమానం వచ్చింది, గణపతి రాయగలిగేంత వేగంగా నేను చెప్పగలనా అనుకుని అంతలోనే ధైర్యం తెచ్చుకున్నాడు. అయితే నేను నీకు ఒక నియమం పెడుతున్నాను అన్నట్ట. ఏమిటది అనగా, నేను చెప్పే ప్రతి శ్లోకాన్ని పూర్తిగా ప్రతి పదార్థం తాత్పర్యం తెలుసుకుని రాయాలి నువ్వు. అంటే నేను శ్లోకం చెబితే ఏదో గుడ్డెది చేలో పట్టినట్టు రాయకూడదు. నువ్వు మహానుభావుడివి, నీకు అర్థమవుతుంది అనుకో, అయినా కూడా ప్రతి పదానికి అర్థం తెలుసుకోవాలి. నేను నా శిష్యులకి పద్యాలు చెబుతూ ఉంటానండి అవధానంలో. నేను ఎదురుగుండా ఉంటే పాఠాంతరాలు దానికి, నేను ఒకటి చెబితే వాడు ఒకటి రాస్తాడు. అక్కడ పద్మ అంటే వాడు పద్యాన్ని రాశాడు ఈ మధ్యన. అటువంటిది అర్థం చేసుకుని రాస్తే అప్పుడు ఏమవుతుంది? ఒరే నాయన పద్య పద్మము అంటే పద్య పద్మమే రాస్తాడు. నువ్వు అర్థము తెలుసుకుంటూ, అర్థం కూడా తాత్పర్యం కాదు, ప్రతి పదానికి అర్థం తెలుసుకుంటూ రాయాలి. అనగా గణపతి నవ్వి ఓ అన్నట్ట. ఇప్పుడు పెద్ద సమస్య ఏమైంది? ఇవి మొత్తం 18 పర్వాలు, దాదాపు 1,00,000 శ్లోకాలు. ఒక్కొక్క అధ్యాయంలో 200 శ్లోకాలు ఉంటే కొన్నింట్లో 40 శ్లోకాలే ఉంటాయి. అధ్యాయం మొదలుపెట్టాక ఆగకూడదు. అందుకని నేనేం చేసేవట, మహావేగంగా చెబుతూ మధ్యలో గ్రంథ గ్రంథింతదా చక్రే మునిర్గూఢం కుతూహలాత్, గ్రంథగ్రంథి శ్లోకములు చెప్పేవాడు. అంటే ఏమిటో తెలుసా? ఆ శ్లోకం విచిత్రమైన ముడులతో ఉంటుంది, ఆ ముడిప్పలేము. అనగా ఆ పదాలకు అర్థం బ్రహ్మకు కూడా తెలియదు, అంత కఠినంగా రాశాడు. అలాంటి శ్లోకములు ఎన్నున్నాయని అడగరే, 8800 శ్లోకాలు, 8800 శ్లోకాలు ఈ గూఢ శ్లోకాలు చెప్పాడు. నాకు ఎంత ఆశ్చర్యం కలుగుతుందంటే, ఆయనే చెప్పాడు, అష్టౌ శ్లోక సహస్రాణి అష్టౌ శ్లోక శతాని చ. అష్టౌ శ్లోక సహస్రాణి అంటే 8000, అష్టౌ శ్లోక శతాని చ అంటే 800, 8000 ప్లస్ 800 అంటే 8800 శ్లోకములు. అలాంటి కఠిన శ్లోకాలు చెప్పాడు. ఈ శ్లోకాలకి ప్రపంచంలో అర్థం ఎవరు చెప్పగలరు? ఈ పురాణం చెబుతున్నది సూతుడనే విషయం మనం మర్చిపోకూడదు కదా. నైమిశారణ్యంలో సూత మహర్షి శౌనకాదులకు చెబుతున్నాడు. ఆయన చెబుతున్న మాట అన్నమాట. వ్యాసుడు భారతంలో చెప్పిన 8800 శ్లోకములకు అర్థం ఎవరికి తెలుసు? అహం వేద్మి సుకో వేత్తి, నేను ఎరుగుదును. ఎందుకంటే వ్యాసుడి అనుగ్రహం వల్ల ఆ 8800 శ్లోకాలకి తాత్పర్యం నేను చెప్పగలను. ఇంకా రెండోవాడు సుకో వేత్తి, వ్యాసుడి కొడుకు శుకుడు ఎరుగుదును. వ్యాసుడిని ఇందులోకి తీసుకురాకూడదు, ఎందుకంటే రాసిన ఆయనకి తెలియకుండా ఎందుకు రాస్తాడు? కాబట్టి మళ్ళీ కొంతమందికి అనుమానం, అంటే వ్యాసుడికి తెలియదా అని ఒకటి అడిగాడు అండోయ్. మానవులకి ఈ ధర్మ సందేహాల కంటే అధర్మ సందేహాలు ఎక్కువ వస్తూ ఉంటాయి, అసలు పోయి కొసరం మొదలవుతుందన్నమాట. అందువల్ల అలాంటిది పట్టించుకోవద్దు. వ్యాసుడికి vishnu కి శివుడికి తెలియదా అంటే అది పిచ్చి మాట.
ఆ కాలంలో ఋషులలో ఎవరికి తెలుస్తుంది అంటే నేనెరుగుదును, శుకుడెరుగుదురు. సంజయో వేత్తినవా, సంజయుడికి కూడా తెలియదని చెప్పేశాడు. అందుకే సంజయుడు భారతం చెబుతున్నప్పుడు, యుద్ధం చెబుతున్నప్పుడు కొన్ని చోట్ల పూర్తి వ్యాఖ్యానం చెప్పలేకపోయాడు. ఎందుకంటే సంజయుడు వ్యాసుడు అనుగ్రహంతో కొంతవరకే తెలుసుకోగలడు, కానీ ఈ శ్లోకాలకు అర్థం ఆయనకే తెలియదు. ఈ ప్రపంచంలో ఆనాడు పురాణం చెప్పేవాళ్ళలో సూతుడికి తెలుసు, శుకుడికి తెలుసు. అయితే వైశంపాయనుడు పురాణం చెప్పాడు జనమేజయుడికి, ఆయనకి తెలుసా లేదా? వైశంపాయనుడు నీ కోవలోకి తీసుకురావద్దని చెప్పాడు వ్యాసుడు. ఎందుకంటే వైశంపాయనుడు నేను ఒకటే, అతనికి సంపూర్ణంగా తెలుసు కాబట్టి అతని చేత ఈ కథ చెప్పించానన్నాడు. తచ్చోకూట మధ్యాపి గ్రథితం సుదృఢం మునే. ఇప్పటికీ కూడా ఆ శ్లోకాల అర్థం పురాణములు చెప్పేవాళ్ళు ఎవరికి తెలియదు అని భారతం చెబుతోందండి. నేను చెప్పలే, 82వ శ్లోకంలో చెప్పారు మొదటి అధ్యాయంలో. ఏమని? భారతం చెప్పేటటువంటి సంస్కృత పండితులు ఈ 8800 శ్లోకాలకి అర్థమును సంపూర్ణంగా చెప్పలేరు, పై పైన చెప్పేసి వదిలేస్తారు. ఎంత గొప్పవాడైనా అంతే. కలియుగంలో ఈ భారతం చెప్పేవాళ్ళల్లో ఎవ్వడికీ కూడా ఈ శ్లోకాల సంపూర్ణ అర్థం తెలియదు. మేము కూడా దాని తాత్పర్యం గూఢముగా ఉన్నదాన్ని తెలుసుకోలేక పై పైన చెప్పి వదిలేస్తాం అనమాట. పై పై అర్థం లోతుగా చెప్పడం ఎవడి వల్ల కాదు. ఎంత మాట, భేత్తుం నశక్యతీర్థస్య గూఢత్వాత్ ప్రసరితస్య చ. ఎందుకంటే అవన్నీ గూఢార్థాలు, యోగ రహస్యాలు, అందులో ఉన్న విశేషములు ఆశ్చర్యంగా ఉంటాయి. అవి తెలుసుకోవాలంటే మళ్ళీ హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసి వ్యాసుడి యొక్క అనుగ్రహం పొందితే తప్ప మానవ మాత్రుడు చెప్పలేడు. అంత గొప్ప శ్లోకాలు. అటువంటి శ్లోకములతో గణపతికి చెబుతూ ఉంటే గణపతి రాసిపెట్టాడు. ఇప్పుడు ఇక్కడ ఈ విషయం చెప్పకపోతే చివరిలో మళ్ళీ మీరు నేను కూడా మర్చిపోతాం కాబట్టి ఇక్కడే చెప్పేస్తున్నాను. మొత్తం భారతం అంతా వ్యాసుడు చెబుతూ ఉంటే గణపతి రాసిపెట్టాడు. ఈ మాట భారతంలో ప్రారంభంలోనే ఉన్నది, మొదటి అధ్యాయంలోనే. ఆఖరి దాకా వ్యాసుడు చెప్పుకుంటూ పోతూనే ఉన్నాడు వేగంగా. మధ్య మధ్యలో 8800 శ్లోకాల్లో అప్పుడప్పుడు 10 శ్లోకాలు 2 శ్లోకాలు చెబుతూ ఉంటే గణపతి ఏమిటి శ్లోకం అర్థం అని ఒక క్షణం ఆలోచించి దాని అర్థం తెలుసుకుని రాసేవాడు. ఆయన అర్థం తెలుసుకునే లోపు ఈయన మళ్ళీ 100 శ్లోకాలు రెడీగా చేసుకునేవాట, సిద్ధం చేసుకునేవాడు. అంటే గణపతికి కూడా క్లిష్టం అనిపించే శ్లోకాలు రాశాడనమాట ఆయన. ఆయన అర్థం తెలుసుకునే లోపు లోపల లోపల ఆసువుగా ఒక 100-200 శ్లోకాలు తయారు చేసుకునేవాడు. ఇంకా చివరిన ఫలశ్రుతి మిగిలిందండి. భారతంలో ఆఖరి అధ్యాయం అది ఫలశ్రుతి, అంటే భారతం చదవడం వల్ల వచ్చే లాభములు. అది చెప్పడానికి ముందు వ్యాసుడు తడబడ్డాడు, ఆగిపోయింది. వెంటనే గణపతి మాయమైపోయాడు. ఆఖరి అధ్యాయం నేను రాయను, నువ్వు తడబడ్డావు, నా కలం ఆగకుండా ఉండేటట్టు చెబుతానని ప్రతిజ్ఞ చేసావు, చెప్పలేదు కనుక నేను రాయనని మాయమైపోయాడు. పాపం వ్యాసుడు బాధపడి, అయ్యో అన్ని అధ్యాయాలు గణపతి చేత రాయిద్దాం అనుకున్నాను, కానీ దురదృష్టం చివరధ్యాయం మాత్రం ఆయన రాయలేదు. సర్లే, భగవంతుడు ఆ చివరధ్యాయం నా చేత రాయించాలనుకుంటున్నాడేమో, నేను రాద్దామని అక్కడికి వెళ్ళి ఆ కలం తీసుకుని ఆ ఆఖరి అధ్యాయం రాద్దామని చూస్తే ఈయన ఏం చెప్పాలనుకున్నాడో ఫలశ్రుతి ఈయన చెప్పకుండా రాసి మాయమైపోయాడు ఆయన. వ్యాసుడికి ఆశ్చర్యం కలిగింది. నేను లోపల ఆఖరి అధ్యాయం ఏదనుకున్నానో అది నేను చెప్పకుండా నేను చెప్పడానికి ముందు రాసి వెళ్ళిపోయాడు ఆయన. అంటే నేను చెప్పాలనుకున్న భారతం అంతా ఆయనకి తెలియదా? ఆయన భగవత్ స్వరూపుడు, vishnu స్వరూపుడు, ఆయనకి అన్నీ తెలుసు. అటువంటి ఆయనకి నేను పరీక్ష పెట్టాను అర్థం చేసుకురాయమని. అందుకని పిచ్చాడా, అర్థం చేసుకురాయడం కాదురా, నువ్వు చెప్పాలనుకున్నాని నాకు తెలుసురా ఆయన నాకు చెప్పడానికి, గుణపాఠం చెప్పడానికి ఆఖరి అధ్యాయం నేను చెప్పడానికి ముందే రాసి అదృశ్యం అయిపోయాడని ఓ దండం పెట్టుకున్నాడు. అందుకే చివరిది వ్యాసుడు రాయలా, వ్యాసుడు మనసులో సంకల్పించే లోపే గణపతి రాసి మాయమైపోయాడు. అందుకే భారతంలో ఆఖరి అధ్యాయం తప్పక వినండి, ఎన్నాళ్ళకి విన్నా పర్వాలేదు. చివరి అధ్యాయం ప్రతి శ్లోకం పారాయణ రూపంలో మీకు అందిస్తాను. అది స్వయముగా గణపతి రాసినది. వ్యాస గణేశుల కలయిక మహాభారతం, త్రిమూర్తుల స్వరూపం మహాభారతం, ధర్మార్థ కామ మోక్షముల స్వరూపం మహాభారతం. అటువంటి మహాభారతం 18 పర్వములతో కూడినది, అనేక శుభలక్షణములతో కూడినది. దుర్యోధనుడు అని పేరు కలిగిన ఒక భయంకరమైన వృక్షం ఒకటి ఉందట, పాపిష్టి చెట్టు అది. దుర్యోధనుడు ఎటువంటి వాడు? క్రోధ, అసూయ ఈ రెండింటితో నిండినవాడు. ఈ వీడే ఓ చెట్టు, దుర్యోధనుడు ఓ చెట్టుతో పోల్చారండి. చెట్టుకి ఏముండాలి? లావైన మాను ఉండాలి. కింద నుంచి పైదాకా అడ్డంగా ఉన్నటువంటి దొంగ ఉంటుంది, ఆ దొంగ కర్ణుట్ట. ఇంకా కొమ్మలు శకుని, దుశ్శాసనుడు పువ్వులు పళ్ళు, ఇంకా ధృతరాష్ట్ర మహారాజు వేళ్ళు. అంటే ధృతరాష్ట్రుడి నుంచి పుట్టారు కదా దుర్యోధనుడు, అందుకని ధృతరాష్ట్రుడు మూలం, చెట్టు దుర్యోధనుడు, కర్ణుడు మాను, శకుని కొమ్మలు, పువ్వులు పళ్ళు దుశ్శాసనుడు. ఇంకా ధర్మరాజు అనే ఒక చెట్టు ఉన్నది, అది ఒక అద్భుతమైన కల్పవృక్షం. దానికి మూలం కృష్ణుడు, కృష్ణుడే దానికి మూలం. దానికి భీమసేనుడున్నాడే కొమ్మలు, అర్జునుడు స్కంధం బోధి, ఈ పైదాకా పొడుగ్గా ఉండే మానన్నమాట. ఇక నకుల సహదేవులు పువ్వులు పండ్లు. అందుకే కృష్ణుడు, వేదాలు, ఈ విప్రుడు వీళ్ళు మూలముగా కలిగిన ధర్మరాజు అనే ఒక అపూర్వ వృక్షం ఈ మహాభారతంలో ఉన్నది. ఈ భారతం అన్ని పర్వములు మంత్రస్వరూపాలే. 7 కోట్ల మహామంత్రాలు ఉన్నాయని చెప్పారు ఇందులో. తత్సప్తకోటి మహితోజ్జల మంత్రహారే, 7 కోట్ల మహామంత్రములతో కూడిన అత్యద్భుతమైన గ్రంథం ఇది. ఈ భారతం vyasa maharshi ముఖం నుంచి ప్రవహించిన ఒక అమృత ప్రవాహం. గంగానది హిమాలయాల్లోంచి పుట్టింది, వ్యాసుడి నోట్లోంచి భారతం అనే నది పుట్టింది. గంగానదిలో స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి పుణ్యం వస్తుంది. కానీ ఈ పురాణం అనే వాగ్ధార, అదే ప్రవాహం, అది చెవుల్లో పడితే చాలు మొత్తం మానవ శరీరం పవిత్రమవుతుంది. ఇక్కడ చిన్న తేడా కనిపెట్టాలి. అమృతం నోటితో తాగుతాం, కానీ భారతామృతం చెవులతో తాగుతాం. అంటే అర్థం ఏమిటనమాట? నాయనలారా, అమృతం తాగడానికి నోరు ఉపయోగించాలి. భారతం కూడా అమృతమే, కానీ ఇది నోటితో తాగం, చెవులతో వింటామని అర్థం అనమాట. చెవులతో వినడం ద్వారా ఈ శరీరమే అమృత స్వరూపం, నాశనం లేనిది అయిపోతుంది. సమ్యక్ వ్యవసిత బుద్ధిస్తవ రాజర్షి సత్తమా వాసుదేవ కథాయాంతే యజ్జాత నైష్ఠికీరతి వాసుదేవ కథా ప్రశ్న పురుషాన్ త్రీన్ పునాతి వక్తారం పృచ్ఛకం శ్రోతృన్ తత్పాదసలిలం యథా. వాసుదేవుని స్వరూపం ఈ కథ. ఈ వాసుదేవుని కథలు ఎటువంటివట అనగా, ఈ భారతాన్ని శ్రద్ధాసక్తులతో చెప్పినవాడు, విన్నవాడు, ధర్మ సందేహాలు అడిగినవాడు, ఈ ముగ్గురు పవిత్రులవుతారు. వక్తారం అంటే ఉపన్యాసం చెప్పేవాడు, పృచ్ఛకం అంటే ప్రశ్నించువాడు, శ్రోతృన్ వినేటటువంటి వాడు. ఒకసారి vishnu యొక్క పాదాల నుంచి ఏం పుట్టిందని చెప్పుకున్నాం? గంగ. vishnu పాదాల నుండి పుట్టిన గంగలో స్నానం చేసిన వాడు పవిత్రుడవుతాడు. ఆ vishnu కథాస్వరూపమైన భారతం చెప్పినవాడు, విన్నవాడు, అందులో ఉన్న సందేహాలు అడిగినవాడు, అడిగే సందేహాలు తీర్చుకున్నవాడు అనమాట. ఈ ముగ్గురు కూడా త్రీన్ పురుషాన్ పునాతి, ఈ ముగ్గురిని పవిత్రుని చేస్తుంది. అంత గొప్పది ఇది. గంగ దగ్గరికి వెళ్ళడానికి చాలా కష్టపడాలి, కానీ భారతం అలా కాదట. శ్రద్ధతో నేను వినాలనుకుంటే వినిపించేవాడు మన ఇంటికే వస్తాడని చెప్పాడు వ్యాసుడు. ఇప్పుడు అది నిజమే కదా? గంగ దగ్గరికి వెళ్ళాలంటే మీరు ఎంతో కష్టపడి ఏ కాశీకో లేక ప్రయాగకో, అది ఇది కాకపోతే హిమాలయాల్లో బదరీకో కేదారానికో వెళ్ళాలి. కానీ నేను భారతం విని తరించాలని కోరుకుంటే మీ ఇంట్లోకే భారతం వస్తుంది అంటే ఇదిగో ఇలా యూట్యూబ్ ద్వారా వినొచ్చు. ఇవాళ ఆడియో వచ్చింది, వీడియో వచ్చింది, హాయిగా ఇంట్లో కూర్చుని వింటున్నారా లేదా? అంటే మీ ఇల్లే ఒక అద్భుతమైనటువంటి గంగానది అయిపోయింది. ఆ గంగానదిలో మీరు మునిగి పవిత్రులైపోతున్నారు. భారతం ఎటువంటిది? యదన్నా ఆత్కురుతే పాపం బ్రాహ్మణస్త్వింద్రియ ఇశ్చరన్ మహాభారతమాఖ్యాయ సంధ్యాం ముచ్యతి పశ్చిమాం. కొంచెం జాగ్రత్తగా వినవలసిన రెండు గొప్ప శ్లోకాలు ఇక్కడ చెప్పారు. భారతం సాయంత్రం వింటే సాయంత్రం పాపం సాయంత్రమే సంధ్యా సమయానికి పోతుందిట. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో కొంతసేపు భారతం వినండి. సాయం సంధ్యా సమయానికి ఆ పగలంతా చేసిన పాపం పోతోంది. మళ్ళీ ప్రొద్దుట లేవండి, కాసేపు భారతం వినండి. ఆ రాత్రంతా చేసిన పాపం ఈ ఉదయం పూట భారతం వినడం వల్ల తూర్పు దిక్కున సూర్యోదయ సమయానికి పోతుంది. సంధ్యావందనంలో ఒక గొప్ప మంత్రం ఉన్నది. ఏమిటా మంత్రం? యదన్హా ఆత్ కురుతే పాపం తదన్హా ఆత్ ప్రతిముచ్యతే, యద్రాత్ర్యా ఆత్ కురుతే పాపం తద్రాత్ర్యాత్ ప్రతిముచ్యతే. అంటే ఏ పగటి పాపం ఆ పగలే పోవుగాక, ఏ రాత్రి పాపం ఆ రాత్రే పోగాక. దేనివల్ల? మంచి పనుల వల్ల. పగలు పాపము చాయుడి, రాత్రి నా దగ్గరికి రండి అనే దిక్కుమాల మతం కాదు మంది. నువ్వు పాపం చేస్తే దానికి పశ్చాత్తాపం పొంది ఈ భారత కథ వినరా, దానివల్ల పోతుంది. సాయంత్రం వింటే సాయంత్రం పాపం పోతుంది. మళ్ళీ పాపం చేయను అనుకో, అంతేగాని డబ్బులు కట్టి డబ్బాలో వేసేస్తే డబ్బా వల్ల మాత్రం పోవు. మన డబ్బా మనం కొట్టుకుంటే పాపాలు పోవు. శ్రద్ధగా వినమన్నారు. కానీ చాలా గొప్ప శక్తివంతమైంది కనుక ఇది ఏ ఉదయం పాపం ఆ ఉదయమే, ఏ సాయంత్రం పాపం ఆ సాయంత్రమే తొలగిస్తుందిట. అంత గొప్పది ఇది. దీనికి భారతం అని పేరు ఎందుకు వచ్చింది? అసలు పేరు జయం. కానీ భారతంలో వ్యాసుడే చెప్పాడు ఏమని, ఒకసారి దేవతలు ఋషులు ఒక త్రాసు పట్టుకొచ్చారు. అంటే తూకం తూచే తక్కెడ. ఆ తక్కెడ వేళ్లాడగట్టారు. ఒక పళ్ళెంలో 4 వేదములు పెట్టారు, మరో దాంట్లో భారతం పెట్టారు. భారతం వైపే ఈ ముళ్ళు మొగ్గు చూపింది. ఓహో, 4 వేదములలో ఉన్న పుణ్యం కంటే భారతంలో పుణ్యం ఎక్కువ. పుణ్యంలో కానీ బరువులో కానీ అదే ఎక్కువట. మహత్వాత్ భారవత్వాచ్చ మహాభారతముచ్యతే. మహత్వము అంటే గొప్పతనం వల్ల, మహిమలోను బరువులోను భారతం గొప్పది. అంటే మహిమలోనూ అదే గొప్పది, బరువులోనూ అదే గొప్పది. అందుకని దాన్ని మహాభారతం అన్నారు. ఇంకా అందులో లేనిది ఏమన్నా ఉందా? లేదు. ఏమేమిటి ఉన్నాయి? ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ భరతర్షభ. ధర్మే చార్థే చ కామే చ మోక్షే చ భరతర్షభ. యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి న తత్క్వచిత్. ధర్మము అందులోనే ఉన్నది. నీకు ధర్మం కావాలా? భారతం విను. అర్థం కావాలా? భారతం విను. కోరికలు తీరాలా? భారతం విను. చివరికి ముక్తి కావాలన్నా భారతమే వినాలి. ఇందులో ఉన్నదే ప్రపంచంలో ఉన్నది, ప్రపంచంలో లేనిదేది ఇందులో లేదన్నాడు ఆయన. ఏది హాస్తి తదన్యత్ర, యత్తు ఏది, ఇహ ఇందులో, అస్తి ఉన్నదో, అంటే ఇందులో ఏదుందో, ఇందులో కనిపించే ప్రతి పాత్ర, ప్రతి కథ, ప్రతి విషయం బయట కనబడుతూనే ఉంటాయి.
బాహ్య ప్రపంచంలో ఉన్నది ఏదో అది ఇందులో ఉంది. అంటే ఇందులో లేనిది బయట లేదు, బయట లేనిది ఇందులో లేదు. ఇప్పటికి కూడా చూడండి, దుర్యోధనుడు కనపడతారు, దుశ్శాసనుడు కనపడతారు, నాస్తికులు కనపడతారు, ఇందులో ఉన్నవాళ్ళు బయట, ఇందులో ఉన్న చెక్క ముక్కల వాళ్ళు కనపడతారు, దిక్కుమాలాళ్ళు, నానా గందరగోళాలు అందరూ కనపడతారు, పాపాత్ములు, పుణ్యాత్ములు, ధర్మరాజు లాంటి వాళ్ళు కనపడతారు, దాతలు కనపడతారు, వ్యాసుడు లాంటి వాళ్ళు కనపడతారు. అందరూ అన్ని చోట్ల ఉంటారు, లేనివాళ్ళు లేరు. ఇందులో ఎలా అయితే కాస్త పదవి రాగానే దుర్యోధనుడు రెచ్చిపోయి నన్ను మించిన వాళ్ళు లేరు అనుకున్నారో దానివల్ల తొడలు విరిగి కూలబడ్డాడు. ఇక నన్ను ఎవరో దింపలేరు అనుకున్నవాడిని డామని దింపేస్తున్నారా లేదా ఎలక్షన్లో? ఇక నన్ను ఎవరో దింపరు, నేనే అంతా అనుకున్నవాడు పడిపోతున్నాడు. నహుషుడు స్వర్గానికి వెళ్ళి భ్రష్టుడైపోయాడు, యయాతి స్వర్గానికి వెళ్ళి భ్రష్టుడైపోయాడు. ఆ పాత్రలు ఇప్పుడు కనపడుతున్నాయి మనకి. కోట్లు సంపాదించి ఎందుకు పనికి రాకుండా కూలిపోయిన వాళ్ళు ఉన్నారు. అలా ప్రతి పాత్ర ప్రతి కథ కనపడుతూ ఉంటాయి. అందుకే భారతం మహాద్భుత దివ్య గ్రంథం అని ఈ భారతం యొక్క ఆవిష్కరణ ఘట్టాన్ని ముందుగా మనకి సూతుడు చెప్పాడు.